హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజైతే మీ అందరితో పాటు నా పుట్టింట్లో దసరా హాలిడేస్కి అయితే వచ్చిన వ్లాగ్స్ అయితే షేర్ చేసుకోబోతున్నా. ఈ రోజు నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తానండి. మామూలుగా అయితే అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాను. మహా అయితే ఒక 2 డేస్ 3 డేస్ అంతకుమించి ఎక్కువ ఉండను. బట్ ఈసారి ఎందుకో చెప్పాను కదా, ఆల్రెడీ కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను కాబట్టి సో ఎక్కువగా కొంచెం మనుషులతో స్పెండ్ చేస్తూ ఉంటే కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది అన్న ఆలోచనతో నేను ఇంకా హాలిడేస్కి అయితే ఇక్కడికి వచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో ఇంకా అందుకని చెప్పేసి పుట్టింటికైతే దసరా సెలవులకు వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలు నేను ఇక్కడే ఉన్నాము. మా వారైతే ఆఫీస్కి వెళ్తారు, అంటే డ్యూటీ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తారనమాట. మళ్ళీ మార్నింగ్ వెళ్ళేసి ఆఫీస్కి మళ్ళీ వస్తున్నారు. సో ఆ విధంగా అయితే ఇంకా సెలవులను అయితే ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో అదేవిధంగా నైట్ మేము వచ్చేసరికి పలమనేరు నుంచి ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్ కూడా చూస్తుంటారు, అలాగే లాంగ్ వీడియో కూడా చూస్తుంటారు. పిల్లలు ముందుగా వచ్చారు, ఇంకా నేను కొంచెం లేట్గా వచ్చాము. నైట్ 10 అట్లా అయిపోయింది. సో ఇంకా మార్నింగ్ అయితే ఒక 7కి ఏమో లేచాను. సో 6:30 7కి లేచాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను ఫిక్స్ అయ్యాను అనమాట, ఈసారి హాలిడేస్కి వచ్చినప్పుడు సో మా అమ్మకి కష్టం కలగకుండా ప్రతిదీ నేనే హెల్ప్ చేయాలి అండ్ అన్ని పనులు కూడా నేనే చేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. సో మామూలుగా ఎప్పుడు వచ్చినా నేను మహారాణిలాగా కూర్చొని ఉంటాను, మా అమ్మ చేసి పెడుతూ ఉంటారు. బట్ ఈసారి అయితే నేనే చేసి పెడితే మా అమ్మ వాళ్ళు తినాలన్నట్టుగా, సో నా వల్ల అయినంత చేద్దామన్నట్టుగా నేనైతే ఇంకా ఈరోజు నా డే అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో మార్నింగ్ నిద్ర లేవగానే బయట అయితే చెట్లు చూడడం నాకు ఇష్టము, సో మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే వెళ్ళేసి ఇంకా మంచిగా డేరా పువ్వులు అవి పూసున్నాయన్నమాట. సో చూసారు కదా కలర్ కూడా ఎంత బాగుందో, డేరా పువ్వు అయితే ప్యూర్ రెడ్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒక పువ్వు పెట్టుకున్నామంటే తలలో నిండిపోతుంది అనమాట, నిండుగా ఉంటుంది. అలాగే దేవుడికి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. సో అట్లయితే ఇంకా మా పిల్లలు పెట్టుకుంటారు కదా అని చెప్పేసి కొయ్యలేదు, అలానే పెట్టేస్తాను. ఒక రోజా పువ్వు అలాగే ఒక డేరా పువ్వు పూసింది. ఇంకా వాటిని చూసుకుని దాని తర్వాత నేను కూడా కొంచెం బ్రష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా అమ్మ అయితే పొద్దున్న లేవగానే పాలైతే తీసుకొని వచ్చి పెట్టేస్తుంది. ఇంకా దాని తర్వాత మేమైతే ఇక్కడ బెల్లం కాఫీ అయితే కలుపుకున్నాము. ఇంకా ప్రియా నేను మాత్రమే ఉన్నాము. పెద్దమ్మాయి అయితే మా అమ్మ జట్టు మీకు తెలిసిందే, మా అమ్మ కూడా వెళ్ళిపోయిందనమాట కూరగాయలు అమ్మే చోటకి. ఊర్లోనే అమ్ముతారు బండి అయితే పెట్టుకొని. సో అక్కడికైతే వెళ్ళారనమాట. మార్నింగ్ ఒక 9:30 10 వరకు వెజిటబుల్స్ అమ్ముతారు. దాని తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి అన్ని పనులు చేసుకొని మళ్ళీ బైపాస్కి వెళ్తారనమాట అనపకాయలు అమ్మడానికి. మళ్ళీ ఈవినింగ్ బండి పెడతారు. సో ఇంకా ఈరోజు నుంచి చెప్పాను కదా, మా అమ్మకి కష్టం లేకుండా నేనే చూసుకొని నేనే అన్నీ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను చెప్పేసి. సో అదే విధంగానే ఈరోజు కూడా చేద్దామని ఇంకా అమ్మ వచ్చే లోపల అన్ని పనులు చేసేయాలనేసి డిసైడ్ అయ్యాను. సో మంచిగా కూర్చొని బిస్కెట్స్ తీసుకొచ్చింది ప్రియా అయితే. ఇంకా మేము కూర్చొని కాఫీ అవి తాగేసి బిస్కెట్స్ తినేసి దాని తర్వాత అయితే ఇంకా నేను ఇక్కడ నైట్ చేసినవన్నమాట ఇవి. సో మామూలుగా మనం ఏంటంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత అవన్నీ తినేసి మళ్ళీ నైట్కి నైటే కిచెన్ క్లీన్ చేసేసి పడుకునేస్తూ ఉంటాం కదా. బట్ అమ్మ ఒక్కొక్క రోజు ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో కానీ లేకపోతే ఎక్కువ వర్క్ ఉంది బయట ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు నైటే క్లీన్ చేసేస్తూ ఉంటుంది.
మిగతా టైంలో అంతా మార్నింగ్ లేచి విలేజెస్లో ఆల్మోస్ట్ అందరూ కూడా పొద్దున్న లేచి నైట్ వండినవి పొద్దున్నే కడుగుతూ ఉంటారు కదా. సో అట్లనే ఇంకా అవన్నీ ఉన్నాయన్నమాట, నైట్ డిన్నర్ చేసినవి అవన్నీ. సో వాటన్నిటిని వేసుకొని కూర్చున్నా కడుగుదామని చెప్పేసి. నాకైతే ఇలా కూర్చొని తోమాలంటే చాలా ఇష్టము. అదే షింక్ దగ్గర అనుకోండి నిలబడి నిలబడి కాళ్ళు పోతాయి, అసలు రుద్ది రుద్ది చేతులు పోతాయి. అండ్ చాలాసేపు నిలబడి అవన్నీ వాష్ చేయాలి, అందులో ఇరుగ్గా ఉంటుంది కదా షింక్లో, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అదే ఇలా అనుకోండి ప్లేస్ ఇలా ఉందంటే మంచిగా ఒక పీట వేసుకొని కూర్చొని ఇలా గిన్నెలన్నీ వేసుకొని అక్కడే నీళ్ళు అందుకొని అక్కడే అట్లా కడిగేసి తోమేసి ఇంకా మంచిగా ఇట్లా స్టాండ్లో వేసి ఎండలో పెట్టేసామనుకోండి. ఎండలో పెట్టడం వల్ల మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటాయి గిన్నెలు, అలాగే నీట్గా వాష్ చేసి పెట్టేసి ఉంటాం కాబట్టి బాగా డ్రై అయిపోతాయి కదా. సో ఇట్లా ఆరాంగా కూర్చొని అయితే మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. బట్టలు ఉతకడము, ఇట్లా గిన్నెలు తోమడము అవన్నీ కూడా ఇక్కడ ఈ ప్లేస్లోనే చేస్తూ ఉంటుంది అమ్మ. సో ఇంకా నేను కూడా ఇక్కడ వేసుకొని మంచిగా ఒక పీట వేసుకొని కూర్చొని నేను చెక్క చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది, కన్వీనియంట్గా ఉంది. ఇలాంటి ప్లేస్ ఉంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్కి కానీ అలాంటప్పుడు కిచెన్ అన్నీ దించేసి మొత్తం క్లీన్ చేసి కడుగుతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఇలాంటి ప్లేస్ ఉంటే మాత్రం ఆరాంగా కూర్చొని ఎంత పనైనా చేసేయచ్చు. సో అట్లా నాకైతే భలే ఇష్టం అనమాట ఇట్లా చేయాలంటే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వచ్చేసరికి అన్ని పనులు చేసేద్దామని చకచకా స్పీడ్గా చేస్తూ ఉన్నా. మా అమ్మ అయితే షాక్ అనమాట ఆ రోజు. యాక్చువల్లీ అమ్మ ఎక్స్పెక్ట్ చేసి ఉండదు, నేను అప్పటికి నిద్ర కూడా లేచుండని అనుకొని ఉంటుంది. ఇంకా ప్రియాకి మాత్రం చెప్పేసి వెళ్ళిందంట, లేస్తే టీ కానీ కాఫీ కానీ పెట్టుకొని తాగమన్ను, పాలున్నాయని చెప్పేసి. ఇంకా నేనైతే ఇవన్నీ చేస్తానని అస్సలు తెలియదు అమ్మకి. అసలు అమ్మ కాదు, అమ్మతో పాటు మా ఇంటి పక్కన ఉన్న మా బంధువులందరూ కూడా షాక్ అయిపోయి ఉంటారనమాట నేను చేసే పనులు చూసి. ఎందుకంటే నేను ఎప్పుడు వచ్చినా ఏవి చేయను, ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒక పని అరపనట్లు చేస్తాను కానీ మిగతా టైంలో అస్సలు ఏ పని కూడా చేయను అనమాట. మామూలుగా మా వదిన వాళ్ళ పిల్లలు కానీ మా రిలేటివ్స్లో ఎవరు కానీ ఆడపిల్లలు వచ్చారంటే అన్ని పనులు చేస్తూ ఉంటారు, కానీ నేను ఎప్పుడు చేసేదాన్ని కాదు. బట్ ఎందుకో ఇప్పుడు నేను అనుకున్నా ఇంకా మీదట ఎప్పుడు వచ్చినా అమ్మకి కొంచెం ఏజ్ అయిపోతుంది, హెల్త్ కూడా బాగాలేదు. సో మనకే ఒక కాలు నొప్పి వస్తేనే మనం ఎంత స్ట్రగుల్ అనుభవిస్తున్నామో తెలిసిందే. అలాంటిది మా అమ్మకి ఇన్ని సంవత్సరాల నుంచి పెయిన్ ఉంది. సో కాబట్టి నేను కూడా అమ్మకి నా వల్ల అయినంత హెల్ప్ చేయాలనిపించి ఇంకా నేనైతే అన్ని పనులు చేస్తున్నాను అనమాట. సో నాకు తెలిసి ఈ వీడియో చూసి చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా మీ అమ్మకి మీరు హెల్ప్ చేయరని చెప్పేసి అంటూ ఉంటారు కదా. బట్ ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇది నేను ఏదో వీడియో కోసం చేసింది అయితే అస్సలు కాదండి, వీడియో తీయకుండా కూడా నేను చాలా చేశాను అనమాట పనులు. బట్ వీడియో షూటింగ్ కోసం అనేసి అయితే అస్సలు అనుకోకండి తప్పుగా. సో ఇంకా నేను డైలీ వ్లాగ్స్ పెట్టాలి, అందులోనూ విలేజ్కి వెళ్ళిన తర్వాత నేను ఎలా ఉన్నానో మీకు చూపించాలి కాబట్టి నేను వీడియో షేర్ చేస్తున్నాను, కానీ పనులు చేసేది వీడియో కోసం అయితే కాదనమాట. ఓకేనా, తప్పుగా అయితే అసలు అనుకోవద్దు. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగి తోమేశాను. ఇంకా వాటన్నిటిని ఎండలో పెట్టేస్తానమాట. అక్కడ ఎండ బాగా వస్తుంది, బాగా డ్రై అయిపోతాయి. ఇంకా ఆలోపే పిల్లలంతా కూడా కూర్చొని చక్కగా చదువుకుంటూ రాసుకుంటూ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మా సిస్టర్ వాళ్ళ అంటే మా అన్న కూతురు పిల్లలు వీళ్ళిద్దరు అబ్బాయిలు, ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో చూసుంటారు. అలాగే అటుపక్క కూర్చున్న తన్షు మీ అందరికీ తెలిసి వీడియోస్లో కనిపిస్తూనే ఉంటారులేండి వీళ్ళు ముగ్గురు ఎప్పుడు కూడాను. సో తన్షు వచ్చేసరికి మా బ్రదర్ కూతురు అనమాట. సో ఇంకా మా అమ్మాయి, వీళ్ళు నలుగురు కూర్చొని మంచిగా చాప ఒకటి వేసుకొని కూర్చొని హోంవర్క్స్ అవి ఉంటే రాసుకుంటూ ఉన్నారు. ఇంకా హాలిడేస్ అంటే హోంవర్క్స్ ఫుల్గా ఇస్తారు తెలిసిందే కదా. ఇంకా కాసేపు ఆడుకోవాలి, కాసేపు చదువుకోవాలి, అట్లా టైమింగ్ పెట్టేశాను అనమాట పిల్లలకి. ఎందుకంటే ఇంకా విలేజెస్కి వచ్చామంటే ఎప్పుడూ ఆడుకుంటూనే ఉంటారనమాట ఫ్రెండ్స్తో కలిసి, పిల్లలతో కలిసి. అందుకని చెప్పేసి మార్నింగ్ ఈవినింగ్ ఒక 1 అవర్ 1 అవర్ అట్లా చదువుకోవడం రాసుకోవడం చేయండి, మిగతా టైంలో ఆడుకోండి అని చెప్పాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ కదా, సో కూర్చొని ఇంకా హోంవర్క్స్ అవి ఉంటే కంప్లీట్ చేస్తూ ఉన్నారు. సో నేనైతే ఇంకా చెప్పాను కదా, బయట పనులు అయితే అయిపోయింది, చెత్తలు ఊడ్చడము, ఇంకా ఇండ్లల్లో చెత్తలు ఊడ్చడము, గిన్నెలు తోమడం, ఈ పనులు అయిపోయాయి. దాని తర్వాత ఇంకా కిచెన్లో కూడా స్టవ్ అంతా తుడిచేసి క్లీన్ చేసేసాను. నాకు అలవాటు అనమాట, స్టవ్ నీట్గా ఉంటేనే నాకు వంట చేసే మూడ్ ఉంటుంది, కానీ లేకపోతే చిరాకు చిరాకు అనిపిస్తుంది, వంట చేసే ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. సో అందుకని చెప్పేసి మంచిగా స్టవ్ అంతా కడిగేసి ఆ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్గా వాటర్ అంతా తెచ్చి అక్కడ పెట్టుకున్నా. అమ్మ వాళ్ళ హౌస్లో ఏంటంటే పైన ట్యాంక్ లేదు, ఇంకా పెట్టించలేదు అవన్నీ కూడాను. అప్పుడు ఏదో ఒక అవసరం మీద సో ఇల్లు అయితే కట్టేశారు, కానీ ఇట్లా ప్లానింగ్ ప్రకారం అయితే ఏం చేయలేదు, అందుకే కొంచెం ఇలా ఉంది.
కాత్యాయిని భోంచేసావా?
లేదు.
ఒరే అఖిల్, ఇదేమి పాటరా?
ఇదేమి పాటరా?
ఒరే గౌతమ్, పాలు తాగావా?
సో విన్నారా అండి, ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉన్న సాంగ్ అనమాట. కామెడీగా అనిపించింది. ఇంకా ఫన్గా నేను మా అమ్మ ఇద్దరం కూడా అక్కడ టిఫిన్లో దోశ పిండి కలుపుకుంటూ బ్రేక్ఫాస్ట్ కోసం అట్లా పాటలు పాడుకుంటూ ఉన్నాము. సో క్యూట్గా అనిపించింది. మా గౌతమ్ గారు బయట నుంచి అట్లా చెప్తూ ఉంటే అందుకే అది ఒరిజినల్గా పెట్టానమాట. ఇంకా దాని తర్వాత నేను టిఫిన్కి పిండి కలిపి అక్కడ దోశ కోసం అని చెప్పేసి పిండి కలిపి పెట్టాను. ఇంకా చట్నీకి అన్నీ కూడా రెడీ చేస్తుంటే అమ్మ వచ్చిందనమాట. మామూలుగా అయితే వెజిటేబుల్స్ అమ్మే చోట నుంచి కూడా 9:30 10కి అట్లా వస్తారు బండి దగ్గర నుండి. కానీ ఈ రోజు మా నాన్న ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా చేసి పెట్టబో అని చెప్పేసి ఒక 8:40 9కి అంతా అమ్మనైతే పంపించేశారనమాట. సో అమ్మ వచ్చేసరికి ఇంకా అన్ని పనులు చేసేసాను. అమ్మ కూడా చూసి షాక్ అయిపోయింది, ఎందుకు చేసావమ్మా, నేను చేసుకుంటాను కదా వచ్చనింది. ఉన్నిలేమా నేనే చేస్తానని చెప్పేసి ఇంకా అన్ని చేసేసి ఇంకా చట్నీకి అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసి ఇంకా మిక్సీకి వేద్దామనే టైంకి కరెంటు పోయింది. ఇంకా అప్పటికే అమ్మ వచ్చింది కదా, సరే నేను రోట్లో నూరేస్తానులే అని చెప్పేసి రోట్లో వేసి మంచిగా చట్నీ అయితే రుబ్బేసిందనమాట. ఇంకా దానికి తిరగబాత అయితే వేసి పెట్టేసింది. ఇంకా దోశలు నేను వేస్తానులేమా అంటే వద్దులే నువ్వు ఇన్ని పనులు చేసినావు, నువ్వు తిను వేడిగా అని చెప్పేసి అమ్మ దోశలు వేస్తూ ఉంది. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే పెట్టేద్దాము, అప్పటికే 9 అయిపోయింది కదా అని చెప్పేసి పిల్లల్ని బ్రష్ చేసుకొని రమ్మని చెప్పా. ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను తిందామని చెప్పేసి. సో దోశ పిండి అయితే నేను ఇంటి దగ్గర నుండి నిన్న తెచ్చాను కదండి, అక్కడ మిగిలిన సాంబారు అలాగే దోశ పిండి. ఇంకా నేను అట్లా ఇక్కడ వచ్చేసాను, 1 వీక్ అయినా ఉందామని ఫిక్స్ అయ్యా.
సో ఇంకా అక్కడున్న పిండి పులిచిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి తీసుకొచ్చేసాను. ఇంకా ఆ పిండి ఉంటే అమ్మ దోశలు అయితే వేసిస్తూ ఉందన్నమాట. అండ్ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. అండ్ అమ్మ వేస్తూ ఉంటే మామూలుగా దోశలు ఎవరైనా వేస్తూ ఉంటే తినాలనిపిస్తుంది. మామూలుగా నేను ఇంట్లో అందరికీ వేసిచ్చి లాస్ట్లో నేను వేసుకొని తినేదాన్ని. సో ఇక్కడ అమ్మ వేసిస్తూ ఉంటే మంచిగా ఒక 2 దోశలు అయితే తిన్నా. చూసారా ఎంత క్రిస్పీగా రోస్ట్గా అయితే వచ్చాయో. చట్నీ కూడా రోట్లో రుబ్బడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా పిల్లలకి పెట్టేశాను. దాని తర్వాత నేనైతే తింటూ ఉన్నా. సో ఇక్కడైతే చట్నీ చాలా బాగుంది మా, రోట్లో రుబ్బడం వల్ల టేస్ట్ వచ్చిందని చెప్పంటే రోట్లో రుబ్బడం వల్ల రాలేదు, ఎప్పుడు నేను చట్నీ చేసినా డిఫరెంట్గా ఉంటుంది, కానీ నువ్వు చేసే చట్నీ మాత్రం చాలా బాగుంటుందని చెప్పేసి అమ్మ అక్కడ చెప్తూ ఉందన్నమాట. అందుకే నేను అక్కడ నవ్వుతూ ఉన్నా. మామూలుగా అయితే అమ్మ కొంచెం చింతపండు అనేది ఎక్కువ వేస్తుంది, కొంచెం పులుపుగా ఉంటుందన్నమాట చట్నీ. మామూలుగా రసం పెడితే కూడా మా వారు అస్సలు తినరు, నువ్వు పెట్టు రసం అంటారనమాట. మా సైడ్ అంతా పులుపు లేకుండా చేసుకుంటాం, ఏదైనా పులుపు తక్కువ తింటాము. బట్ అమ్మ వాళ్ళు ఏది చేసినా పులుపు ఎక్కువ తింటారనమాట. అందుకని చెప్పేసి మా వారైతే భయపడతారు తినాలంటే. సో మేము వస్తున్నామంటే ఖచ్చితంగా అన్నిట్లో పులుపు వేయకుండానే చేస్తుంది అనమాట మోస్ట్లీ. ఇంకా చట్నీ మాత్రం ఎప్పుడు చేసినా అమ్మ చింతపండు ఎక్కువ వేసి పుల్లగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట, తినడానికే కష్టంగా అనిపిస్తుంది. బట్ ఈరోజు చాలా బాగుంది టేస్టీగా. నీ చేతులతో ఏం చేసినా బాగుంటుంది, అందుకే నువ్వు ఎప్పుడు వంట చేసి పెడితే తినాలనిపిస్తుంది అని చెప్పేసి మా అమ్మ డైలాగ్ అనమాట అక్కడ. సో మామూలుగా మనం ఏమనుకుంటామంటే పుట్టింటికి ఎప్పుడైనా వచ్చినప్పుడు అమ్మ చేతి వంట తినాలని మనం అనుకుంటాము. బట్ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మన పిల్లలు చేసి పెట్టే తినాలని వాళ్ళకు ఉంటుంది. సో అందుకే నేను ఈసారి అయితే మంచిగా నా చేతులతోనే అన్నీ చేయాలని ఫిక్స్ అయ్యా. ఇంకా టిఫిన్ అయిపోయిందండి, టిఫిన్ అయితే తినేసాము. తినేసిన తర్వాత మళ్ళీ ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా గ్యాప్. దాని తర్వాత వెంటనే మా అన్న, ఇంకా తెలిసిందే కదా మేము వచ్చామంటే ఖచ్చితంగా చికెన్, మటన్, ఫిష్ ఏదో ఒక నాన్ వెజ్ తెస్తానే ఉంటారనమాట. బాగా నాన్ వెజ్ తిని అలవాటు. సో అందుకని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా అంతే, మా నాన్న బాగా నాన్ వెజ్ పెట్టే పెంచారు మమ్మల్ని. సో అట్లా బాగా అలవాటు అయిపోయింది. వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయినా నాన్ వెజ్ లేకుండా మేము ఉండలేము. అండ్ చిన్నప్పుడైతే సాటర్డే ఒక్కరోజు మాత్రమే మా ఇంట్లో వెజ్ ఉండేది, మిగతా డేస్లో అంతా నాన్ వెజే అనమాట. మా నాన్న బాగా తెచ్చిపెట్టి అలవాటు చేసేసారు మాకు. ఇంకా అట్లా మా అన్న చికెన్ తీసుకొచ్చారు. సో దానికి ఇంకా అమ్మ అయితే నువ్వు చెయ్యి బాగా చేస్తావు కదా అనింది. అందుకని చెప్పి నేనైతే ఇంకా చికెన్ అయితే పెట్టాను, అమ్మ సంగటి చేసింది. ఇంకా చికెన్కి కుక్కర్లో పెట్టేసి అమ్మ సంగటికి అయితే పెట్టేసింది. దాని తర్వాత తాగడానికి నీళ్ళు లేవన్నమాట. ఇక్కడ విలేజెస్లో ఏంటంటే మెయిన్ ప్రాబ్లం నీళ్ళకే ఉంటుందన్నమాట. సో చెప్పాను ఇంతకు ముందు వచ్చినప్పుడు నేను వీడియోస్లో, అమ్మ వాళ్ళకి కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, నీళ్ళు సరిగా రావని చెప్పేసి. ఇంకా సంపులోకి అయితే ఏదోలాగా సన్నగా కారుతాయి కానీ పైపులో మామూలుగా అయితే తాగడానికి సపరేట్గా వీధిలో అయితే తెచ్చుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి పక్క వీధిలోకి వెళ్ళేసి తాగడానికి నీళ్ళు అయితే తీసుకొస్తూ ఉన్నాము. ఒక 4-5 బిందెలు పట్టుకొచ్చేసామంటే వంటకి తాగడానికి ఒక 2 డేస్కి సరిపోతాయి. అండ్ మేమైతే ఈ వాటర్ తాగము, మాకు ఫిల్టర్ వాటర్ అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా can water అయితే వస్తుందన్నమాట బండి. సో అందులో పట్టేసుకుంటుంది అమ్మ, మేము వచ్చినప్పుడంతా ఒక క్యాన్ పట్టుకుంటాము. సో ఇంక ఇవి అమ్మ వాళ్ళు తాగడానికి అలాగే వంటకు వాడడానికి. ఇంకా ఇక్కడ అనమాట వాటర్ అయితే పట్టుకుంటాను తాగడానికి. ఇంక మా పెద్దమ్మాయి నేను తీసుకెళ్తా ఈ బిందెని చెప్పేసి వచ్చింది. ఏదైనా పని చేస్తూ ఉంటే మా అమ్మ ఇంట్రెస్ట్గా నేను చేస్తానని చెప్పేసి వస్తుంది అనమాట.
సో అట్లా ఈ బిందె నేను తీసుకెళ్తాను మా అంటే ఓకే తీసుకెళ్దురా అని చెప్పేసి వచ్చాను. ఇంకా మా అశ్విన్ గాడు అంటే మా సిస్టర్, అదే చెప్పాను కదా మా అన్న కూతురు వాళ్ళ బాబు అనమాట. సో వాడైతే అక్కడ నాతో నీళ్లు పట్టిపోయడం ఇట్లా అతి చేస్తున్నాడు అని చెప్పేసి మేము ఆడుకుంటూ ఉన్నానమాట. సో ఇవన్నీ కూడా నాకు చిన్ననాటి జ్ఞాపకాలండి, చాలా ఉన్నాయి నాకు జ్ఞాపకాలు, మెమరీస్ అన్నీ కూడా. మేము చిన్నప్పుడు అంటే పెళ్ళి కాకముందు కానీ ఇలాంటప్పుడు ఈ పక్క వీధిలోకి వచ్చే వాటర్ మోసేవాళ్ళం, బిందెలు బిందెలు మోసాను నేనైతే, ఎన్ని వాటర్ మోసేవాళ్ళము. ఇప్పుడైనా సంపు ఉంది, ట్యాప్ ఉంది, కానీ అప్పుడు అవి లేవన్నమాట. సో పక్క వీధిలోకి వచ్చి గొడవలు, విపరీతమైన గొడవలు పడుకొని మరి నీళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళము, వంతుల ప్రకారం ఉంటుంది. సో అవన్నీ కూడా గుర్తొచ్చి నవ్వొచ్చింది. మా పిల్లలకి అవి చెప్తూ ఉంటాను నేను, సో ఇలా చేసేవాళ్ళం అలా చేసేవాళ్ళమని. ఇంకా పక్క వీధిలో నుంచి ఇంకా మన ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట. సో 4 బిందెలు 5 బిందెలు తీసుకెళ్ళాం, కరెక్ట్గా సరిపోతాయి ఒక 2 డేస్కి. సో అట్లా ఇది అమ్మ వాళ్ళ వీధి అనమాట. పొడవుకి ఒక వీధి ఉంటుంది, ఆ వీధిలో తీసుకొచ్చామన్నమాట వాటర్. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత అయితే ఇంకా మేము మధ్యాహ్నం లంచ్ అవి చేసి తినేసి ఇంకా మా నాన్నకి క్యారీ తీసుకొని అయితే అనపకాయలు అమ్ముతున్నారు బైపాస్లో, అక్కడికి వచ్చి వెళ్తున్నామన్నమాట. వెళ్తున్నప్పుడు మా స్కూల్ అయితే ఇక్కడ చూపిస్తున్నాం మా పిల్లలకి. ఇది మా స్కూల్ అండి, మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. నేను చిన్నప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ నుండి 5th వరకు ఇక్కడే చదువుకున్నా. ఇది 5 వరకే ఉంటుంది. మళ్ళీ 6th నుంచి గంగవరం అనమాట. 6th 10th వరకు గంగవరంలో చదువుకున్నాము. చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్ అయితే, సూపర్ ఉంటుంది. సో ఎంత బాగుంటుంది అంటే యాక్చువల్లీ మేము చదువుకునేటప్పుడు చాలా చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడు పాడైపోయింది అనమాట స్కూల్ అంతా కూడాను. బట్ మేము చదివేటప్పుడు టీచర్స్ కానీ భలే చెప్పేవాళ్ళు. అండ్ ప్రమీల మేడం అని చెప్పేసి ఒక మేడం ఉన్నారు. తనంటే మా ఊర్లో అందరికీ ఇష్టం అనమాట, అంత అభిమానం, అంత మంచి మేడం అనమాట తను. సో వాళ్ళు ఉన్నప్పుడు చెట్లు ఉన్నవి, అలాగే ప్రతిరోజు కూడా వంతుల ప్రకారం చెత్తలు ఊడ్చడము, చెట్లకి నీళ్లు పట్టడము ఇలా చేసేవాళ్ళం అనమాట. చాలా చాలా బాగుండేది అప్పటి స్కూలు. ఇప్పుడు కొంచెం పాడైపోయింది, అంతగా లుక్ కూడా లేదనమాట. సో మొత్తానికి ఇదనమాట నా చిన్ననాటి స్కూలు. ఇంకా స్కూల్కి ఆపోజిట్లోనే అక్కడ కనిపిస్తుంది కదా, అది మా స్కూలు. ఇంకా ఆ పక్కనే వెనకాలే బైపాస్ వేసారనమాట. సో ఆ బైపాస్లో మా నాన్న ఇక్కడ అనపకాయలు పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. సో ఇంకా మాకు అప్పుడున్న ల్యాండ్ కూడా చూపిస్తాను మీకు. మేము పంటలు పండించే వాళ్ళము. సో మాకు ఎంత ఉండింది ప్లేస్ అని చెప్పేసి చూపిస్తాను ఈ వీడియోలోనే, ఓకేనా. సో ఇంకా అట్లా వచ్చానమాట. యాక్చువల్లీ ఇదంతా కూడా ఫుల్గా అంటే మామిడి తోపులు ఇవన్నీ ఉండేవి స్కూల్ వెనకాల. ఇప్పుడు అవన్నీ కూడా తీసేసి బైపాస్ రోడ్ వేసారనమాట. సో చాలా చేంజ్ అయిపోయింది. మేము చిన్నప్పటికీ ఇప్పటికీ మా ఊరైతే చాలా చాలా చేంజ్ అయిపోయింది అనమాట, ఈ బైపాస్ పడడం వల్ల, రోడ్లు వేయడం వల్ల. అండ్ ఇంకా ఇక్కడంతా కూడా మేము తిరిగే వాళ్ళం, ఆడుకునే వాళ్ళం, మామిడి తోపులు ఉండేవి, మామిడికాయలు కోసుకునే వాళ్ళం, చాలా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. యాక్చువల్లీ మీరు ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కదా, అందుకే చూపిస్తూ ఉన్నా. ఇంకా మాకు భూమి ఉండేదని చెప్తున్నాను కదండి. సో అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ టేకు చెట్లు అవి ఉన్నాయి కదా, దాని వెనక కనిపిస్తున్నదే మా ల్యాండ్ అనమాట అది.
అంటే మేము పంటలు పండించే వాళ్ళం, సేద్యం చేసేవాళ్ళము. బట్ కొన్ని కారణాల వల్ల, కొంతమంది మనుషుల వల్ల అది మా నుండి పోయింది. పోయింది అంటే అమ్మేయాల్సి వచ్చింది, అమ్మేసేలాగా చేసేసారనమాట. ఇంకా పోయిన గతాన్ని తవ్వుకోవడం, లోడుకోవడం అవసరం లేదు. సో జరిగింది జరిగిపోయింది, పాపపుణ్యాలన్నీ భగవంతుడు చూసుకుంటారు. కానీ ఒకటి మాత్రం, ఆ ల్యాండ్ ఈరోజు ఉంటే కొన్ని కోట్లు అనమాట. సో కోట్ల ఆస్తిలో మేము ఉండేవాళ్ళం, లక్షలు లక్షలు పెట్టుకొని మంచిగా ఉండేవాళ్ళు. మా నాన్న మా అమ్మ వాళ్ళు కూడా ఇంత బాధపడే పరిస్థితి వచ్చేది కాదు. బట్ ఏదైనా ఎప్పుడు మన దగ్గర ఉండాలో ఎప్పుడు వెళ్ళిపోవాలో అంత విధిరాత. సో కాబట్టి ఉన్న రోజులు చాలా సంతోషపడ్డారు, సుఖపడ్డారు, నగలు పెట్టుకొని మంచిగా సంపాదించుకొని ఉండేవాళ్ళు. బియ్యము, బెల్లము, తర్వాత పంటలు, టొమాటో, వెజిటేబుల్స్ ఇవి పండించారు, ఇవి పండించలేదని అన్ని రకాలు పండించేవాళ్ళు అనమాట. మా నాన్న అయితే చెనక్కాయల దగ్గర నుంచి అన్ని రకాలు, చెరకు తోట అన్నీ కూడా పండించేవాళ్ళం. బట్ ఓకే, ఇంకా అది మన దగ్గర ఇన్ని రోజులే ఉండాలని ఉంది, దాని తర్వాత వెళ్ళిపోవాలని ఉంది, వెళ్ళిపోయింది. సో అదనమాట. చెప్తారు కదా పెద్దవాళ్ళు, ఆస్తులున్న ప్రాబ్లమే, ఆస్తులు లేకపోయినా ప్రాబ్లమే, అవి ఉండడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్కి అమ్మేయాల్సి వచ్చింది. ఇంకా అదనమాట. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు అనపకాయలు అమ్ముతున్నారని చెప్పాను కదా. సో ఒక రోజంతా గడిపానండి ఆ రోజు మా అమ్మ వాళ్ళతో పాటు. నిజంగానే ఎంత ఎండలో కష్టపడతారంటే, ఒకరోజు ఎండలో ఉండడానికి నేను తనకలాడిపోయాను, అల్లాడిపోయాను. అలాంటిది మా అమ్మ వాళ్ళు డైలీ కూడా ఈ ఎండలో పగలంతా కూర్చొని అనపకాయలు, వెజిటేబుల్స్ అమ్మేసి వెళ్తారనమాట. బైపాస్లో ఏంటంటే అనపకాయలు అవి బాగా సేల్ అవుతాయి. ఇంకా ఈ వెజిటేబుల్స్ అవి అమ్మే వాళ్ళు ఎలా ఉంటారంటే సీజన్కి తగ్గట్టుగా ఏవి సేల్ అయితే అవి మంచిగా తీసుకొచ్చి అమ్ముతారు కదా, అట్లా మా నాన్న కూడా తీసుకొచ్చి ఇంక ఇట్లా అమ్ముతారనమాట. సో ఇంక ఇక్కడ ఒక కార్ వాళ్ళు ఆపారు కదా, సో వీళ్ళైతే కొంచెం ఒక 6 kgs 7 kgs ఒకేసారిగా అనపకాయలు తీసుకున్నారనమాట. సో ఇంకా వాళ్ళకైతే అమ్మ ఇక్కడ తూకం వేసిస్తూ ఉంటే నేను ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేసి ఇస్తూ ఉన్నా. నాకైతే అలాంటి మొహమాటాలు అస్సలు, అంటే అరే మనం ఎందుకు ఈ పనులు చేయాలి అలాంటివి ఏమి ఉండవండి నాకు. చాలా గర్వంగా చెప్పుకుంటా, మనం కష్టపడుతున్నాం, మన కష్టంతో మనం కడుపు నింపుకుంటే వచ్చే తృప్తే వేరు, మనం కష్టపడి సంపాదించిన డబ్బులతోటి. నేనైతే అస్సలు నామోషిగా కానీ ఏ రకంగా ఫీల్ అవ్వనండి. ఇంకా కష్టపడకుండా ఖాళీగా కూర్చుంటే బాధపడాలి కానీ వాళ్ళ వల్ల అయినంత వరకు ఏదో ఒకటి చేసుకొని 10 రూపాయలు సంపాదించుకునేటప్పుడు మనం ఎందుకు బాధపడాలి చెప్పండి. గర్వంగా ఫీల్ అవుతాను నేనైతే మా అమ్మ నాన్నని చూసి. సో అది ఇంకా మేము బైపాస్లో నుండి కూడా ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా పిల్లలకి స్నానం చేపిద్దాం, ఎండలో ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం నీళ్ళు అయితే మంటేస్తున్నాను. ఇంకా నీళ్ళు మంటేసేసి ఇంకా స్నానం అయితే చేసేసి ఈవినింగ్ అయితే గుడి దగ్గరికి వెళ్ళాలి. దేవి నవరాత్రుల సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి డైలీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి హైప్ ఆప్షన్ ఇవ్వండి. Thank you so much. Bye.